నమో భగవతే విచిత్ర వీర హనుమతే ప్రళయకాలానల ప్రజ్వలనాయ ప్రతాపవజ్రదేహాయ అంజనీ గర్భసంభూతాయ ప్రకట విక్రమ వీర దైత్యదానవ యక్ష రక్షో గణగ్రహబంధనాయ
కోటి తమలపాకుల అర్చన జరుగుతోంది. భక్తులందరికీ పరమ పవిత్రమైన నాగవల్లి తమలపాకులు దర్శనమిస్తున్నాయి.
శాకిని డాకిని గ్రహబంధనాయ కాకిని కామిని గ్రహబంధనాయ బ్రహ్మగ్రహబంధనాయ బ్రహ్మరాక్షస గ్రహబంధనాయ చోరగ్రహబంధనాయ మారీగ్రహబంధనాయ ఏహి ఏహి ఆగచ్చ ఆవేశయ ఆవేశయ మమ హృదయే ప్రవేశయ ప్రవేశయ స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్యంగదయ వ్యాఘ్రముఖ బంధన సర్పముఖ బంధన రాజముఖ బంధన నారీముఖ బంధన సభాముఖ బంధన శత్రుముఖ బంధన సర్వముఖ బంధన లంకా ప్రాసాద భంజనాముఖమే వశమానయ క్లీం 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 హ్రీం శ్రీం శ్రీం రాజానాం వశమానయ శ్రీం హ్రీం క్లీం శ్రీనామాకర్షయ ఆకర్షయ శత్రూన్ మర్దయ మర్దయ మారయ మారయ చూర్ణయ చూర్ణయ కే కే శ్రీరామచంద్రాజ్ఞ మమ కార్యసిద్ధిం కురు కురు.
అందరూ కొండగట్టు ఆంజనేయ కొండగట్టు ఆంజనేయ స్వామికి బోలో ఆంజనేయ భగవానికి.
ఓం కరాం హ్రీం ఉరూం హరైం హరౌం
భక్తులందరికీ తమలపాకులు ఆంజనేయ స్వామి విగ్రహములు మీ అందరి ముందు ఉన్నాయి.
కురు కురు హన హన ఓం ఫట్ స్వాహ.
ఒక్కొక్క తమలపాకును పసుపు, కుంకుమ, అక్షతలు ఆంజనేయ స్వామిని పూజ చేస్తూ ఉండండి.
అందరూ ఒకసారి ఆంజనేయ స్వామి వారికి బోలో పవన సుత వీర హనుమానికి అందరూ శ్రీరామదూతాయ నమః అనుకోండి.
ఆంజనేయాయ నమః అనుకుంటూ పూజ చేయండి.
ఇప్పుడు అర్చక స్వామి వారు 108 నామాలు చదువుతారు. ఒక్కొక్క నామానికి మీరు శ్రీరామదూతాయ నమః అనుకోండి.
ఓం ఆంజనేయాయ నమః, మహావీర ఓం మహావీరాయ నమః.
ఆంజనేయాయ నమః.
ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవి ముద్రప్రదాయకాయ నమః. ఓం అశోకవటికాక్షేత్రే నమః. ఓం సర్వమాయా విభంజనాయ నమః. ఓం సర్వబంధ విముక్తే నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యాపరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశినే నమః. ఓం పరమంత్ర నిరాకార్తే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతధరమూలస్థాయినే నమః. ఓం
సర్వమంత్రస్వరూపతయే నమః.
ఓం సర్వమంత్రాత్మకాయ నమః. కవీశ్వరాయ నమః. మహాకాయాయ నమః. సర్వరోగరాయ నమః. ప్రభవే నమః. ఫలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంప్రప్రదాయకాయ నమః. కవిశేననాయకశ్చాయ నమః. భవిష్యచ్చతురారణాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచలద్దాన సన్నద్ధలంబమానసికోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యాతత్వజ్ఞాయ నమః. ఓం మహాబలపరాక్రమాయ నమః. ఓం కారాగృహ విముక్తే నమః. శృంఖలాబంధమోచకాయ నమః. సాగరోత్తారకాయ నమః. ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ప్రతాపవతే నమః. బాణరాజ నమః. కేసరీ సుతాయ నమః. ఓం సీతాశోక నివారకాయ నమః. ఓం అంజనాగర్భసంభూతాయ నమః. ఓం బాళార్క సదృశారణాయ నమః. ఓం విభీషణ ప్రియకరాయ నమః. హరిమర్కటమర్కటాయ ఆంజనేయాయ నమః.
సీతా సమేత శ్రీరామ పాద సేవా ధురంధరాయ నమః.
బోలో కొండగట్టు ఆంజనేయ భగవానికి, ఆంజనేయ స్వామికి.
బోల్ పవనసుత వీర హనుమానికి.
రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రతో గట్టిగా చెప్పండి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమానికి.
వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. సర్వేశ్చ పూర్వైరాచార్యై సకృదాయాస్తు మంగళం.
కొండగట్టు ఆంజనేయ భగవానికి. అందరూ హారతి కళ్ళకద్దుకోండి 3 మార్లు. ఆంజనేయ స్వామి వారికి కోటి తమలపాకుల అర్చన జరిగింది. భక్తులందరికీ మహా విశేషమైన పర్వదినం. కార్తీక మాసం అంటేనే విశేషం. అందున ఈరోజు పరమ పవిత్రమైనటువంటి కృత్తికా నక్షత్రం, కార్తీక మాసం కృత్తికా నక్షత్రం, పరమేశ్వరుడి సంకల్పం. మా ఆత్మీయ చైర్మన్ గారిది కూడా కృత్తికా నక్షత్రమే. అందుకే ఆ పరమేశ్వరుడి సంకల్పాలన్నీ చేయించి ఇవన్నీ జరిపిస్తూ ఉన్నారు. కార్తీక మాసం అంటేనే కృత్తికా నక్షత్రంతో కూడిన మాసం.